అధిపతి మహాగణుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ నామానికి మహిమా ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాం. కరుణామయుడు, కనికర సంపన్నుడు, కృపామయుడు నాయన, ఈ సమయంలో ప్రభా ఈ వైఎస్ఆర్ కాలనీని మీరు ప్రేమిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు ప్రభావ ప్రేమిస్తూ ఉన్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా పాడుతున్న పాటల ద్వారా, చెప్పబోయే సాక్ష్యాల ద్వారా, వాక్యం
ద్వారా కూడా మీరే దర్శించి మీ నామానికి మహిమకరంగా ఈ సువార్త యాత్ర జరుగునట్టుగా మీరు సహాయం చేయండి. అన్ని విధాలా మీరు కృప చూపి నడిపించమని సమస్త మహిమ నీకే చెల్లిస్తున్నాం తండ్రి. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని మీరు తెలియజేశారు ప్రభువా. దేవా, మీరు ఇచ్చినటువంటి ఆజ్ఞను బట్టి ఈ ప్రాంతానికి మరొకసారి నీ మాటను తెలియచేయడానికి మేమందరం బయలుదేరుతున్నాం. మీ సన్నిధి మాతో ఉంచండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి మనశ్శాంతిని దయచేయండి. యేసు నామమందు ప్రతి విధమైన అంధకార క్రియలను మేము గద్దిస్తున్నాం ప్రభువా. నీ ప్రసన్నత మాతో ఉంచి ఈ యొక్క యాత్ర అంతట్లో మాతో ఉండి నడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి స్తుతించి ఈ యొక్క యాత్రను ప్రారంభిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. దేవుని సన్నిధిలో నా జీవితం
ఇలాంటి స్నేహితుడు ఎవరైనా
యేసే రక్షకుడు, తెలియని వారందరికీ తెలుపుదా, పంపుదా, తెలుపుదా.
పరిశుద్ధ గ్రంథములో తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేను వచనం తెలియచేస్తుంది ప్రియులారా. ఎవరండి పాపులు అంటే ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా తెలియచేయబడుతూ ఉంది. మన గ్రంథాలలో కూడా మనం పాపులము అనేటువంటి విషయం స్పష్టంగా మనకు తెలియచేయబడుతూ ఉంది. మనల్ని రక్షించాలి అని అంటే ఆ పరమాత్ముడు పరలోకము నుండి ఈ లోకానికి రావాల్సిందే తప్ప మరొకరికి మన పాపముల నుండి విడిపించలేరు, రక్షించలేరు. మనల్ని ఎవరు కూడా ప్రియులారా పరలోక రాజ్యానికి చేర్చలేరు. ఇటు కారణాన్ని బట్టి ఆ పరాత్పరుడు పరలోకము నుండి భూమి మీదకు యేసుక్రీస్తు ప్రభువుగా కన్య మరియు గర్భము ద్వారా ఈ లోకానికి ఆయన వచ్చారు. మనల్ని ప్రేమించి ఆయన మన కొరకై సిలువ మీద యథార్థంగా వాస్తవంగా ఆయన మన కొరకు బలి అయి రక్తం కార్చారు. ఈ రోజున మరణాన్ని జయించి తిరిగి లేచిన యేసుక్రీస్తు ప్రభువును నేను మీకు, మేమందరం మీకు ప్రకటన చేస్తూ ఉన్నాం. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి ప్రభువా నేను పాపినని ఎవరైనప్పటికీ కూడా మీరు మీ మనస్సు తెరిచి యేసుక్రీస్తు ప్రభు వారిని మీ హృదయంలోకి చేర్చుకోగలిగితే మనశ్శాంతి మీకు దొరుకుతుంది, నెమ్మది మీకు దొరుకుతుంది, పరలోక రాజ్యము మీకు దొరుకుతుంది అనే విషయాన్ని మీకు తేటగా తెలియచేస్తూ ఉన్నాం.
ప్రభు పిలుస్తున్నాడు. ఆయన ఒక కులానికో లేకపోతే ఒక ప్రాంతానికో ఒక వీధికో చెందిన దేవుడు మాత్రం కాదు. అంతటా అందరూ మారు మనసు పొందవలెనని ఆయన మనందరి కొరకు, సర్వ మానవాళి కొరకు ఆయన తన ప్రాణాన్ని, ప్రాణం కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించి ఆయన ప్రాణాన్ని ధారపోసిన ప్రేమామయుడు, మన ఎడల దయ చూపించిన దయామయుడు. ఈ ఆదివారపు దినమున మీ మధ్యలోనికి ప్రభు ప్రేమను ప్రకటించడానికి మేము వచ్చి ఉండగా ప్రభు ప్రేమ అది వర్ణించలేనిది, వివరించలేనిది. డాక్టర్లు ఇకేమాత్రం బ్రతకనని చెప్పిన నన్ను ప్రభు బాగు చేశారు. నేనే ఒక సాక్షిని. ఆయన చేయలేని కార్యాలు లేవు. ఆయన మనశ్శాంతినిచ్చే దేవుడు, అలాగే ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడు. ఆయన చేయలేనిది, ఆయనకు అసాధ్యమైనది ఈ లోకంలో ఏది లేనే లేదు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని లేఖనం సెలవిస్తుంది. ఆయన ఈ లోకానికి రావడానికి గల కారణం ఏమిటంటే మరి మన కొరకు ఆయన రావడం జరిగింది. మనల్ని రక్షించడానికి, పాపము నుండి విడుదల చేయడానికి మాత్రమే ప్రభు మన మధ్యకు ఈ లోకానికి నరావతారిగా రావడం జరిగింది.
క్రియలు కాదు కృపయేనని తెలుపుదా,
పల్లె పల్లెలకు వెళ్ళి తెలుపుదా,
క్రియలు కాదు కృపయేనని తెలుపుదా.
పల్లె పల్లెలకు వెళ్ళి తెలుపుదా.
ఎంతో గొప్ప దేవుడు. దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. లోకం అంటే ఎవరో కాదండి, నీవు నేనే. నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నా సహోదరుడా, నా సహోదరి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నిన్ను దేవుడు ప్రేమించి ఈ మధ్యాహ్నకాల సమయాన్ని నీ ఇంటి ముందుకి, నీ వీధిలోనికి వచ్చి, ఇదిగో ప్రయాసపడుతున్న నా బిడ్డ, నేను నిన్ను చూస్తున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఒకప్పుడు మా జీవితంలో ఎన్నో ప్రయాసాలతోనూ, ఎన్నో ఇబ్బందులతోనూ, ఎన్నో రకాలైన సమస్యలతోనూ మేము కొట్టబడినప్పుడు దేవుని ప్రేమను ఇలా ప్రకటించినప్పుడు విని దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు దేవుడు మాకు ఎంతగానో మనశ్శాంతిని ఇచ్చాడు, నెమ్మదినిచ్చాడు, సంతోషాన్ని, సమాధానాన్ని దేవుడు మాకు ఇచ్చాడు. అంతేకాకుండా దేవుడు పరలోక రాజ్యాన్ని, నిత్య జీవాన్ని కూడా మరి మనకి ఇచ్చాడు. ఈ లో సర్వోన్నతుడు, ఆయన పరమ వైద్యుడు, ఆయన తీర్చలేని సమస్య లేదు, ఆయన బాగు చేయలేని రోగం లేదు. ఆయన నమ్మినట్లయితే చాలు, దేవుడు నిత్య జీవాన్ని నీకు ఇస్తాడు. ఇదిగో మా అందరికీ దేవుడు సమాధానాన్ని, సంతోషాన్ని ఇచ్చాడు కాబట్టే ఈ మధ్యాహ్నకాల సమయాన్ని మేమందరం కూడా దేవుని నామాన్ని ప్రకటించడానికి మేము మధ్యలోనికి రావడం జరిగింది. మిమ్మల్ని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం. ఇక్కడ కాలనీలో ఇరవై ఏడో నెంబర్ ఇంట్లో కూడా శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుంచి ఆరాధన జరుగుతుంది. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా దేవుని గురించి విశేషంగా తెలుసుకోవడానికి, మారు మనసు పొందడానికి, ఇహంగాను పరంగాను కూడా ఆశీర్వదించబడడానికి ఇదే సరైన సమయం.
వందనాలు. ఈ రోజు మేము మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, నిత్య జీవాన్ని ఇచ్చే యేసయ్యను మీ ముందుకు తీసుకురావడానికి మేము ఆశపడతా ఉన్నాము. ఆ, ఈ లోకంలో మనము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా స్వర్గానికి చేరుకోవడానికి, కానీ నిజమైన నిత్య జీవాన్ని ఇచ్చేది ఎవరంటే యేసు ప్రభువే. ఈ ఈ వారంలో జరిగిన ఒక చిన్న సంఘటన నేను మీతో పంచుకుంటాను. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి పేరు సౌరభ్ అన్నమాట. ఆయనకు పాతిక సంవత్సరాల వయసు. ప్రతి నెల ఆయనకు వచ్చే శాలరీ ఎంతో తెలుసా? ఒక్క కోటి రూపాయలు. ఆయన ఐఐటి ముంబైలో, ఖరగ్పూర్లో ఎంబీఏ చాలా పెద్ద పెద్ద చదువులు చదువుకున్నాడు. కానీ ఆయనకు ఏం కొదువైందో తెలుసా? మనశ్శాంతి కొదువైంది. ఆయన అన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తూ కూడా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. మీలో కూడా చాలా మంది న్యూస్ లో చూసే ఉంటారు కదా. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడంటే మనశ్శాంతి కరువైంది. మేము ఈ రోజు మీ మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మనశ్శాంతిని ఇచ్చే యేసయ్యను మీకు పరిచయం చేయాలని మేము ఆశపడుతున్నాము. ఈ లోకంలో మనము ఎన్ని డాక్టరేట్లు సంపాదించుకున్నా, ఎంత డబ్బులు సంపాదించుకున్నా మనశ్శాంతి అనేది లేకపోతే మాత్రం మనం జీవించడం అసాధ్యం. ఈ మనశ్శాంతిని మనకి ఇచ్చేది ఎవరంటే, మనకి పుట్టుకనిచ్చిన తల్లిదండ్రులు కాదు, లేదా పెళ్లి చేసుకున్న భార్య వల్ల మనకు మనశ్శాంతి లేకపోవచ్చు, భర్త వల్ల మనశ్శాంతి లేకపోవచ్చు, బిడ్డల వల్ల మనశ్శాంతి లేకపోవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా మనం మనశ్శాంతిని కోల్పోతే మనం ఈ లోకంలో జీవించడం అసాధ్యం. దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, యేసు ప్రభువు ఇలా చెప్పారు. ఏమని చెప్పారంటే, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తానని దేవుని వాక్యం చెప్తుంది. మన బిజీ లైఫ్ లో మనశ్శాంతిని కోల్పోయిన మన జీవితాలకు యేసు ప్రభు ఎంత అవసరం అంటే, ప్రతి దినము మనము మనకు ఎదురయ్యే పరిస్థితుల్లో మనము మనశ్శాంతిగా విశ్రాంతిగా మనము జీవించాలి అంటే యేసయ్య చాలా అవసరం అన్నమాట. చెబుతానేను వినవయ్యా, పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందవయ్యా. మానవ జన్మతో వచ్చాడయ్యా.
ఉచితముగా వచ్చు దయకు
చేయి చాప వెనుకు ఏలు.
దేవుడు రక్షకుడు.
యేసే, దేవుడు రక్షకుడు యేసే.
మా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు మా యేసయ్య. యేసుక్రీస్తు పేరిట మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాము. ఈ సాయంకాల సమయంలో మరి మేమందరము కూడా మీ మధ్యకి రావడానికి ప్రభు ఇచ్చిన కృప కొరకే దేవుణ్ణి స్తుతిస్తున్నాము. అసలు యేసు ప్రభు అంటే ఎవరు? ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? ఆయన ఈ లోకానికి రావడం వల్ల మనకి కలిగిన ప్రయోజనం ఏమిటని మనం ఆలోచన చేస్తే, యేసు ప్రభు అంటే మీకున్న సమస్య నుంచి ఆయన విడిపించడానికి, మీకున్న రోగాల నుంచి, మీరున్న వ్యసనాల నుంచి ప్రభు విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభు ఒక కులాన్ని మార్చడానికో, యేసు ప్రభు ఒక మతాన్ని మార్చడానికో ఆయన ఒక మత స్థాపకుడిగా స్థాపకుడిగా ఈ లోకానికి రాలేదు. కానీ యేసు ప్రభు సర్వాధికారి అయిన దేవుడిగా ఈ లోకానికి రావడం జరిగింది. దేవాది దేవుడై ఉండి ఆయన పరలోకాన్ని విడిచిపెట్టకూడదు భాగ్యం అని ఎంచుకోలేదు. కానీ నీ కోసము నా కోసము దాసుడిగా ఈ లోకానికి ఆయన రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ నా మాటలు వింటున్న ప్రతి ఒక్కళ్ళు కూడా యేసు ప్రభువుని ఏదో ఒక కులానికి దేవుడిగాను ఒక మత స్థాపకుడిగాను చూడకుండా ప్రతి ఒక్కళ్ళు యేసు ప్రభువుని నమ్ముకోవాలి. ప్రతి ఒక్కళ్ళు మీ పాపములు ఒప్పుకొని దేవుని నమ్ముకొని, అలాగే మీకున్న వ్యసనాల నుంచి ఆయన విడిపించడానికి, మీకున్న కష్టాల నుంచి నష్టాల నుంచి మరి యేసు ప్రభు విడిపించడానికి లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మరి కాలనీలో శుక్రవారం మరి జరిగే ప్రార్థనకి మీరు అందరూ రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ఈ కాలనీలో ఇరవై ఏడో నెంబర్ గల ఇంట్లో ప్రతి శుక్రవారము సాయంకాలం ఆ సువార్త చెప్తున్నారు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు యేసు ప్రభువుని నమ్ముకోవాలని, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలని మరి మనవి చేయడం జరుగుతుంది.
మనుషులుగా పుట్టిన మనకి ఈ లోకంలో ఎన్నో భారాలతో, ఎన్నో బాధలతో, శ్రమలతో, ఇబ్బందులతో, మనశ్శాంతి లేక మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారు. అయితే మీరు అనుకోవచ్చు, ఒకవేళ మీరు అనారోగ్యంతో ఉంటే మేము హాస్పిటల్కి వెళ్తాము అని మీరు అనుకోవచ్చు. కానీ డాక్టర్లు మందులైతే ఇవ్వగలుగుతారు, కానీ ఆరోగ్యాన్ని అయితే ఇవ్వలేరు. డాక్టర్లు ఒకటే చెప్తారు, ఏమనంటే మేమైతే ఏం చేయలేము అని. కొన్నిసార్లు చేతులు ఎత్తేసిన సమయంలో కూడా దేవుడు మాత్రమే, మీ దేవుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొలుచుకోండి అని చెప్తారు. డాక్టర్లు ఏమీ చేయలేరు, మందులు మాత్రమే ఇవ్వగలరు. కానీ ఈ యేసు రక్తము మిమ్మల్ని ప్రతి పాపము నుండి విడిపిస్తది, ప్రతి రోగము నుండి విడిపిస్తది. రోగాల కంటే అతి భయంకరమైన రోగము పాప రోగము. ఈ పాప రోగం నుండి మనము కడగబడాలంటే, మనము విమోచించబడాలంటే మనకు దొరికిన ఏకైక మార్గము ఒకే ఒక మార్గము యేసు మార్గము.
మీరు అనుకోవచ్చు యేసు అమెరికా దేవుడు మాకొద్దు అని మీరు అనుకోవచ్చు. కానీ యేసు అమెరికాకి దేవుడు కాదు, వేరే ఎవరికో ఏ దేశానికో దేవుడు కాదు. ఓకే, ఒకవేళ అమెరికా దేవుడే అనుకుందాం. అమెరికా నుంచి వచ్చిన ఎన్నో మందులు, ఎన్నో ఫెసిలిటీస్ ని మనం యూజ్ చేసుకుంటున్నాం ఈ రోజుల్లో. నిజంగా మన భారతదేశాన్ని ఒక్కసారి కొన్ని వందల సంవత్సరాలు కనుక వెనక్కి వెళ్తే మాకు ఈ అమెరికా వాళ్ళు చేసినవి, చైనా వాళ్ళు చేసినవి మాకు వద్దు అని ఒకవేళ మనం ఆలోచి ఆలోచించుకొని మనం ఆ అంధకారంలోనే ఉండిపోతే మన దేశము ఈ పాటికి ఇంతగా ఎదిగేది కాదు. ఇంకా బాగా మనం ఆలోచిస్తే మనందరికీ తెలుసు, కొన్ని సంవత్సరాల క్రితము కరోనా వ్యాధి మనందరి ఇళ్లను తలుపు తట్టింది. మరి కరోనా వైరస్ కి కరోనా వ్యాక్సిన్ ఎక్కడి నుంచి వచ్చింది? అమెరికాలోనే కదా. ఒక్కసారి ఆలోచిద్దాం, ఈ దేవుడు ఏ దేశానికో, ఒక మతానికో, ఒక కులానికో చెందిన దేవుడు కాదు.
ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నా. అయితే మరి నా జీవితంలో బతుకే లేదనుకున్న నా జీవితానికి బతికిచ్చిన గొప్ప దేవుడండి. మరి మూడు దినాల కన్నా నేను ఎక్కువ బతకనని డాక్టర్లు మరి చెప్పేశారండి నా జీవితంలోని. మరి మరణం తప్ప మరి ఏది కూడా మరి నాకు ఇదవలేదండి. అలాంటి అసలు నాకు ఇష్టం ఉండేది కాదు. యేసుప్రభు అంటే హాస్పిటల్లోకి వచ్చి చెప్పి ప్రార్థన చేసినా సరే నాకు ఇష్టపడేదాన్ని కాదండి. అటువంటిది మరి నాకు ఎంతో మంది దేవతలు ఉన్నారు, నాకు దేవుళ్ళు ఉన్నారు. నేను ఎంతవరకు ఎన్నో విగ్రహారాధనకి చేశాను పూజలు. మరి వారందరూ కూడా ఎవ్వరు కూడా నన్ను చేయలేదు. యేసుప్రభు చేసేస్తాడేటి, యేసుప్రభు నన్ను బాగు చేస్తాడేటి అనేసి నిరాశ, చచ్చిపోతే చచ్చిపోతానన్న ఒక నిరాశ నాలో కలిగిందండి. అయితే మరి డాక్టర్లు కూడా మూడు రోజుల కన్నా ఎక్కువ బతకదు, తీసుకెళ్ళిపోమన్నప్పుడు మరి మూడు దినాలు నేను దేవుడు మరి ఎందుకో తెలియదండి గడ్డలేసేసారు. గడ్డలేసినప్పుడు మరి నా చచ్చిపోయిన శవాన్ని మరి కోమలో పోయానండి. నాకైతే ఏమీ తెలీదు. అయితే మరి దేవుడు ఇదిగో నశించుతున్న దాన్ని వెదక రక్షించడానికి వచ్చిన దేవుడని మరి అటువంటి గొప్ప దేవుడు మరి నాకు మరి నాతో మాట్లాడి నన్ను బాగు చేశాడు. ఇదిగో నిన్ను నేను పిలుచుకుంటున్నాను, నువ్వు నాకు దూరంగా ఉంటున్నావు అని దేవుడు నాతో మాట్లాడి మరి నన్ను స్వస్థపరచడం జరిగిందండి.
యేసే దేవుడు దేవుడు ఊరంతా లోకమంతా చాటుదా.
మరి ఇటువంటి పరిస్థితులు ఏ బిడ్డ అయితే నలుగుతుందో మరి ఆ బిడ్డ ప్రభు వైపు తిరగాలని మేము ఆశపడుతున్నామండి. ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన ఏమాత్రం తోసివేసే దేవుడు కాదండి. ఆయన మరి ఆయన రెక్కల కింద భద్రపరిచి ఆయన మనకి నెమ్మదినిచ్చేవాడు, సంతోషాన్ని సమాధానాన్ని ఇచ్చే దేవుడు
మన పక్షంగా ఉన్న దేవుడండి. ఇది మేమందరం కూడా అనుభవంతో చెబుతున్నామండి. ఈ మాటలు అందరూ కూడా ఆలకించి మరి దేవుడి వైపు తిరగాలని మా యొక్క ఆశ.
ప్రేమ ఇదిగో జనులార భావము నందెలియరే, కేవలము నమ్ముకొనినా పరలోక జీవంబు మనకబ్బును.
రక్షకుడు రక్షకుడు తెలియని వారందరికీ తెలుపుదా, పంపుదా, తెలుపుదా.
మీ అందరికీ శుభవార్తను తెలియపరుస్తూ ఉన్నాం. యేసు ప్రభువు మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఈ లోకము, లోక ప్రేమలన్నీ కూడా మాయ ప్రేమలు, మోసపు ప్రేమలు. యేసు ప్రభువు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆయన నిన్ను క్షమించి నీకు నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన ప్రియులారా మీకోసం, నా కోసం, మనందరి కోసం శిలువ మీద ఆయన తన రక్తాన్ని కార్చారు, మరణించి తిరిగి లేచారు. యేసు ప్రభు వారు త్వరగా రానయ్యి ఉన్నారు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినట్లయితే మీరు రక్షింపబడతారు, మీకు మనశ్శాంతి కలుగుతుంది.
అందరికీ తెలుపుదా.
మరి నిజమైన దేవుడు యేసు ప్రభు అని మేము తెలుసుకున్నామండి. మా జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు, ఎన్నో ఆశీర్వాదాలు మేము పొందుకున్నామండి. దేవుడు గొప్ప దేవుడు అండి. మీరు కాలనీ బిడ్డలందరూ కూడా నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకుని మళ్ళీ దేవుని తెలుసుకోమని ఎంతో ఆశతో ఇక్కడికి వచ్చామండి. ఏసే సత్యము, ఏసే మార్గం, ఏసే జీవమై ఉన్నాడండి. మరి దేవుడు తప్ప మరి ఎక్కడ కూడా రక్షణ లేదండి. ఏసు రక్తంలోనే రక్షణ ఉందండి. ఏసు రక్తంలో స్వస్థ ఉందండి.
ఎండు నేలను పండించు దేవుడు,
చీకటి బ్రతుకును వెలిగించు రక్షకుడు.
ఎండు నేలను పండించు దేవుడు,
చీకటి బ్రతుకును వెలిగించు రక్షకుడు.
దిగజారిన జీవితమైన
అవమానము పాలైన
చేరరమ్మని పిలిచే రక్షకుడు, చేరరమ్మని పిలిచే రక్షకుడు యేసే దేవుడు. దేవుడు ఊరంతా లోకమంతా చాటుదా యేసే రక్షకుడు.
ఊహించనివి జరిగిన అవమానం
మీ ముందుకు ఈ దినం మేము వచ్చాం. ప్రియులారా, ఒక్కసారి గమనించండి, మానవ జీవితం ఎప్పుడు ఎంత దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నామో ఎదుర్కొంటూ ఉన్నామో ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. మనం చాలా దినాలు అయిపోయింది కాబట్టి, కొన్ని సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఒక సంగతి మర్చిపోయినట్టున్నాం. ఏంటి ఆ సంగతి అంటే, దేవుడు మనల్ని దయదలిచి ఆయన మహాకనికరంతో మరలా మనల్ని బ్రతికించాడు, ఈ భూమి మీద ఇంకా ఉంచాడు. దాదాపు మార్చి నెలలోనే ఇరవై మూడవ తారీఖు రెండు వేల ఇరవయో సంవత్సరం, నాలుగు సంవత్సరాల క్రితం ఆ రోజు భారతదేశ ప్రభుత్వం అనిశ్చితమైనటువంటి కాలానికి దేశవ్యాప్తంగా లాక్డౌన్ ప్రకటించడం జరిగింది. చరిత్రలో అది నిలిచిపోయేటువంటి సంఘటన. కోవిడ్ నైన్టీన్ భయం, మహమ్మారి ఏ రూపాన్ని తీసుకుంటుందో మీకు నాకు మరియు ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆనవాలో లేదు. ఏమి జరగబోతుందో తెలియని పరిస్థితిలో అల్లాడిపోయాం. ఎన్నో ఒడిదుడుకులు. తర్వాత దాదాపుగా సుమారుగా ప్రపంచవ్యాప్తంగా డెబ్బై లక్షల మంది మానవ జీవితాలు కోల్పోయారు. ఎంతమంది కూడా డెబ్బై లక్షల మంది చనిపోవడం జరిగింది. ప్రియులారా, ఆయన మహాకనికరంతో మన దేవుడు బ్రతికించి మనల్ని ఆ భయాందోళన నుంచి విడిపించి మళ్ళీ తిరిగి పనులు చేసుకోవడానికి, మళ్ళీ చదువులు చదువుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి, మన జీవన విధానాన్ని సాఫీగా మళ్ళీ ఒక అద్భుతమైనటువంటి రీతిలో మళ్ళా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. కానీ ఈ రోజు నేను మీకు ఒక విషయం తెలియచేస్తూ ఉన్నాను. ఇంత దేవుడు ప్రేమించి మన కొరకు ఆయన చూపినటువంటి ప్రేమను మనం ఏమాత్రం ఆలోచించకుండా మన దినాలను ఇష్టం వచ్చినట్టుగా మనం జీవిస్తూ, ఇష్టం వచ్చినట్టుగా మనం దేవుని గురించినటువంటి ఆలోచన విధానం ఏమీ లేకుండా తిని త్రాగి సుఖించి సంతోషించి ఏదోలే మన జీవితం వెళ్ళిపోతుంది అనుకుంటే పొరపాటుగా ఆలోచిస్తున్నట్టే. ఎందుకంటే మీ జీవం ఏపాటిది అంతలో కనిపించి కొంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారే మీరు అని పరిశుద్ధ గ్రంథములో యాకోబు రాసినటువంటి పత్రికలో నాలుగో అధ్యాయములో పదిహేనవ వచనంలో దేవుడి రీతిగా సెలవిస్తా ఉన్నారు. ప్రియులారా, ఎప్పుడు ఇలాగే వెళ్ళిపోతుంది జీవితం అనుకోవడానికి లేదు. ఈ మధ్య కాలంలో సడన్ గా హార్ట్ స్ట్రోక్లు వస్తా ఉన్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా. ఈ రోజు కనిపించిన వారు రేపు కనిపించట్లేదు. కనుక పెద్దలు ఒక మాట చెప్పారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోమన్నారు. ఏ ఇల్లు ఏ దీపము? మనలో ఆత్మ దీపాన్ని దేవుడు పెట్టాడు. ఆ దీపం వెలుగుతున్నప్పుడే మన జీవితాలను చక్కబరుచుకోవాలి. జీవితం చక్కబరుచుకోవడం అంటే ఏమిటి అని అంటే, మనం పాపులం ప్రియులారా. మన పాపాల నుంచి విడిపించడానికి దేవాది దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి ఆయన అనుగ్రహించారు. ఆ కుమారుని యందు మన పాపానికి పరిహారం చేశారు. మీరంతా ఒకవేళ
బంగారు కాసులున్న అపరంజి మేడలున్న అంతరించిపోయెను భువిని ఏలిన రాజులు. ఆరాటం సంపదల కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం. కాలిపోవును ఈ సంపదల.